చూడండి రైతు మిత్రులారా, మనము నారు లేదా తుకం పోసిన 10 నుండి 12వ రోజుల మధ్య ఈ ప్యాడీ స్పెషల్ను కొట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ప్యాడీ స్పెషల్ స్ప్రే చేయడం కొరకు నారు మడికి రావడం జరిగినది రైతు మిత్రులారా. ముందుగా మనం ఈ ప్యాడీ స్పెషల్ కొట్టే ముందు మనం దీన్ని షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత దీన్ని స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. ఒక స్ప్రే పంపుకి వచ్చేసి మనము 50 ఎంఎల్ ప్యాడీ స్పెషల్లు స్ప్రే చేసుకోవాలి. నారు అలికిన లేదా తుకం పోసిన 10 నుండి 12వ రోజుల మధ్యన ఈ ప్యాడీ స్పెషల్లు మనము స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా మంచి ఉపయోగపడుతుంది. ఇందులో హ్యూమిక్ యాసిడ్, అమైనో యాసిడ్స్, తర్వాత సీవీడ్ ఎగ్జాక్ట్ అనేది ఉంటుంది. ఇది బూస్టర్గా పనిచేస్తుంది. తర్వాత ఈల్డ్ ఎన్హాన్సర్గా కూడా పనిచేస్తుంది రైతు మిత్రులారా. అంటే మన తూకం లేదా నారులో అధిక పిలకలు రావడానికి, తర్వాత దాని యొక్క గ్రోత్ పెరగడానికి, మరియు అదేవిధంగా ఎక్కువ పిలకలు రావడానికి, మరియు ఎక్కువ దిగుబడి రావడానికి ఇది పనిచేస్తుంది. చూడండి మిత్రులారా, న్యూట్రియంట్ ప్లస్ ఆర్గానిక్ అని ఉంది. Liquid fertilizer, growth booster, yield enhancer. దీంట్లో humic acid, amino acids, seaweed extract, OC మరియు సిలికాన్ అనేది ఉంటుంది. ఇక్కడ అగ్రికల్చర్ యూజ్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇది ప్యాడీలో స్పెషల్గా ఉపయోగించాల్సినటువంటిది ప్యాడీ స్పెషల్. మనం నార్మల్లో ఉపయోగించవచ్చు, లేదంటే ఇక్కడ పొలాల కూడా మనము ప్రధాన పొలంలో కూడా ఉపయోగించవచ్చు మిత్రులారా. ఒక స్ప్రే పంపుకు వచ్చేసి కనీసం ఒక 50 ఎంఎల్ను స్ప్రే చేసుకోవాలి. ఇది ఈరోజు నేను ఇక్కడ మనకున్నటువంటి నారుమల్లో మనం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1200 రూపాయలు ఉంది. ఇది ఒక 2 ఎకరాల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. అధిక పిలకలు రావడానికి, తర్వాత నారుమడి పచ్చగా రావడానికి, అదేవిధంగా దీని యొక్క గ్రోత్ పెరగడానికి, గ్రోత్ బాగుంటుంది. అదేవిధంగా దాని యొక్క ఈల్డ్ దిగుబడి కూడా ఎక్కువ రావడానికి కొరకు ఇది చాలా పనిచేస్తుంది. ఇది స్పెషల్గా ప్యాడీ కొరకు, వరి కొరకు తయారు చేయబడినటువంటి ప్యాడీ స్పెషల్. దీన్ని మనము నారుమల్లోనైతే 10 నుండి 12 రోజుల మధ్య ఈ విధంగా స్ప్రే చేసుకోండి. ఒక్క స్ప్రే పంపుకి వచ్చేసి మనము 50 ఎంఎల్ ప్యాడీ స్పెషల్ను స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా.
అమైనో యాసిడ్స్ ఉంటున్నాయి కాబట్టి, అదేవిధంగా హ్యూమిక్ యాసిడ్ మా గ్రోత్ పెంచుతుంది. ఇవన్నీ ప్రధాన పొలంలో అన్ని రకాల మూలకాలతో పాటుగా వీటిని కూడా ఉపయోగించండి. Please like, share and subscribe to my YouTube channel.